Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు సంవిధాన్ దివస్ సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శిలోని శ్రీ గౌతమి విద్యా సంస్థల నందు చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి గారి ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాజ్యాంగం యొక్క విలువల గురించి, రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల గురించి శ్రీ గౌతమి విద్యా సంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి విద్యార్థులకు వివరించారు.
రాజ్యాంగ దినోత్సవము తెలుసా అందరికీ? తెలీదు. తెలుసా? తెలిస్తే దానికి సంబంధించినటువంటి మనకి మీరందరూ కూడా భావి భారత పౌరులుగా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ రూపంలో మీ అందరి చేత చేపించదలుచుకున్నాము. రాజ్యాంగ ప్రతిజ్ఞ చెప్పవలసిందిగా విద్యార్థులను కోరుచున్నాం.
పౌరులు
పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా
సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా
పరిష్కరించబడాలి.
పరిష్కరించబడాలి.
గౌతమి విద్యా సంస్థల చైర్మన్ నుండి శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారిని తమ అమూల్యమైన కోసం కోరుతున్నాను.
ఎందుకు ఆడ పేరెంట్స్ ఉన్నారా? ఆడ పేరెంట్స్ ఉన్నారా? Thank you Nagendra. ఈరోజు ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు. ఒకవేళ తెలియకపోతే అందరూ తెలుసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. మన కళాశాలలో కాన్స్టిట్యూషన్ డే, మన యొక్క భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత ఆ రాజ్యాంగాన్ని అమలుపరచడానికి నిర్ణయించినటువంటి తేదీని కాన్స్టిట్యూషన్ డేగా చెప్తారు. ఈ సందర్భంగా ఈ కార్ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన కళాశాల directors, principals, teaching, non teaching అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు.
సో ఈరోజు ఈ ప్రాధాన్యత ఎందుకు ఈరోజు జరపాల్సి వచ్చింది అంటే, మన రాజ్యాంగం ఏర్పడి మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కాన్స్టిట్యూషన్ డే జరపాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాల, కాలేజీ, యూనివర్సిటీస్, అలాగే ప్రభుత్వ ఆఫీసులలో ఈ కార్యక్రమాన్ని చాలా ఒక పండుగలాగా జరుపుకునేటువంటి పరిస్థితి ఈరోజు తీసుకురాగలిగారు. అయితే మనం ఎందుకు ఈ రాజ్యాంగం మీ అందరికీ మీకు, ఎందుకంటే మీరు అందరు కూడా టూ థౌజండ్ టూ థౌజండ్ కంటే నైంటీ నైన్ వెల్లో అంటే అంతకుముందు మనం తీసుకున్నట్లయితే ఫోర్టీన్ నైంటీ నైన్లో బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి రావటం, అలాగే వాళ్ళ యొక్క వ్యాపార నిమిత్తం భారతదేశానికి వచ్చి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అసమానతలు, రాచరికాలు వీటన్నిటిని పసికంటి ఒక్కొక్కరిని వాళ్ళని స్వావలంబన చేసుకొని ఈ దేశాన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకోవటం జరిగింది. అలాగే మన దేశంతో పాటు బ్రిటిష్ వాళ్ళు ప్రపంచంలో సూర్యుడు అస్తమించని ప్రతి దేశాన్ని కూడా ఆక్యుపై చేసి ప్రపంచాన్ని రూల్ చేశారు. దాంట్లో మన వాళ్ళందరూ కూడా బాధలు పడుతూ ఎన్నో కష్టాలు పడి ఎంతోమంది నాయకులు వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసి సాధించినటువంటిదే మన యొక్క స్వాతంత్రం. అంటే అంతకుముందు మనం చాలా చక్కగా ప్రశాంతంగా ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా భారతదేశంలో బంగారం వజ్ర వైడూర్యాలతోటి వెలుగొందినటువంటి దేశాన్ని సర్వనాశనం చేసేశారు. తర్వాత మన స్వాతంత్రం, మన పాలన, మన ప్రభుత్వం, మన ఓటు హక్కు కోసం మనకొకటి ఉండాలి అనేటువంటి దాంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫిఫ్టీన్త్న మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగాన్ని రాయటం కోసం ప్రపంచ దేశాలన్నీ తిరిగి ఆ రాజ్యాంగాన్ని ఈరోజు ప్రపంచంలోనే ఒక పెద్ద రాజ్యాంగం, మన ఒక ప్రజాస్వామ్యం. ఈరోజు ప్రపంచ దేశాల్లోనే మనది ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశం. అంటే ప్రజల చేత ఎన్నుకోబడేటువంటి ప్రభుత్వం మనది. సో మిగతా దేశాల్లో ఇంకా రాచరిక వ్యవస్థ ఉంది, అన్నీ ఉన్నప్పటికీ కూడా ఈరోజు మన యొక్క ఓటు హక్కు ద్వారా ప్రభుత్వాలు నిలబడేటువంటి పరిస్థితి కల్పించింది మన రాజ్యాంగం. సో మన రాజ్యాంగం అనేటువంటిది చాలా గొప్పది. దానికి సంబంధించి మనం ఒక విద్యార్థిగా, ఒక టీచర్గా ప్రతి ఒక్కరూ మన యొక్క దేశం యొక్క సమగ్రత, మన ఇంటిగ్రిటీ, మనకు సంబంధించిన అన్నీ కూడా, మన లౌకిక వాదం, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ భాషలు అందరి అన్నీ ఉన్నప్పటికీ ఒకే దేశంగా ఈరోజు మనం వెలుగొందుతున్నాం. అదే మిగతా కంట్రీస్తో పోల్చుకున్నట్లయితే అక్కడ ఒకే భాష ఉంటుంది, చాలా వరకు మనలాంటి మతాలు ఇట్లాంటివి ఉండవు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇంత భిన్నమైనటువంటి వాతావరణం ఉన్న ఈ రాజ్యాంగం వల్ల, ఈ వ్యవస్థ వల్ల, మనకి మన మేధావులు కల్పించినటువంటి ఈ విధానాల వల్ల ఈరోజు మనం ఇంత సంఘటితంగా, ఇంత గొప్పగా ఉన్నామని చెప్పేసి మీకు సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. భారత రాజ్యాంగం ఈరోజు మనకు అన్ని హక్కులు కల్పించింది. ఈరోజు మనకు ఒక గ్రామ స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు మన పరిపాలనా విధానమే మన రాజ్యాంగ వ్యవస్థ. సో కనుక ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, అలాగే ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, ఇంకా మనం మిగతా దేశాలతో పోలిస్తే ఇంకా వెనకబడి ఉన్నాం. మీకు తెలుసో లేదో, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఫిఫ్టీ పర్సెంట్ అమెరికా దర్శ చైనా ఉంటే మిగతా యాభై శాతం మిగతా దేశాలు ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి, ఈరోజు ప్రపంచంలో మనం అత్యధిక జనాభా కలిగినటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు చైనాను కూడా మించిపోతా ఉన్నాం. కనుక మనం అందరం కూడా కష్టపడి పనిచేస్తే, మనం మంచి అభివృద్ధిలోకి వస్తే, మనం విద్యావేత్తలుగా తయారై ఒక సమాజాన్ని మంచిగా నిర్మిస్తే, అంటే మనం ముందు మంచిగా నిర్మితం అయితే సమాజం ఆటోమేటిక్గా నిర్మితమవుతుంది. అలాగే మన ఊరు బాగుపడుతుంది, మన ఊరు తర్వాత మన మండలం బాగుపడుతుంది, జిల్లా బాగుపడుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. అంటే సంపద మనలో ఉంటే అభివృద్ధి చెందుతాం, అంతే. ఎవరో మనకు తీసుకొచ్చి డబ్బులు వేయరు. కనుక మనం కష్టపడి సాధించింది ఏదైనా ఆ కష్టం విలువ మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పాటిస్తారని, మీ అందరికీ ఆ భగవంతుడు ఆ శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి ఈ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మీ అందరికీ శ్రీ గౌతమి విద్యా సంస్థల తరపున శుభాశీస్సులు తెలియజేస్తూ, ఇంత చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం ఈరోజు ఈ కాన్స్టిట్యూషన్ డే జరుపుకోవటం చాలా సంతోషంగా భావిస్తూ ముగిస్తున్నాను. Thank you.